Your kind attention please. Train number 2728.
నా పేరు Mylavarapu Suryanarayana. TC, OC, BC, SC, ST ఎవరిని వదలను. దీని దగ్గర 30 years experience. ఈ సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో నేనంటే తెలియని వాడెవ్వడూ ఉండడు.
సార్ సార్ సార్, తమరు ఎవరండి?
టీసీని రా.
అంటే రైలు పెట్టి కూలీ అండి?
కాదురో, టికెట్లు ఎగ్జామ్ చేస్తానే టికెట్లు తీసుకుంటాను. అది విశ్వేశ్వరరావు. ఏం కావాలో చెప్పు.
రాజధాని ఎక్స్ప్రెస్ ఎప్పుడు వస్తుందండి?
దారిలో ఉంది.
అట్టాగే సారు.
నేనంటే తెలియని వెధవ ఒకడున్నాడు ఇక్కడ. ఓ
వలె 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 పేగి రామావా, ఏటి గజ్జల్లో సగ్గడ్లు లేసినోళ్ళలాగా నీరసంగా నడుస్తావు?
వస్తున్నాను పద.
నీకేటి కంటికి కదా ఆపరేషన్ అయినాది, కాలికి కాదు కదా. బేగి రడు.
నీకు స్పీడ్ ఎక్కువ, నాకు ఓపిక తక్కువ. ఈ పడుచు పళ్ళు ఏగలేక వస్తున్నాను. ఇది ఈ పెట్టి ఖాళీగా ఉన్నది, పద ఎక్కేద్దామా?
ఓ అబ్బా, ఆ పద, రండి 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 రండి,
పద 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 పద.
ఆగండి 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 ఆగండి.
ఇదిగా ఎక్కే ఎక్కే ఎక్కే.
ఎక్కడికి వెళ్తారు?
ఈ బండి ఆడికెళ్తుందేటి?
విశాఖపట్నం.
మరి ఆడికే కదా మేము వెళ్ళేది.
అయితే టికెట్లు ఇవి చూపెట్టండి.
చూపిస్తానుండు, టికెట్ లేకుండానే బండి ఎక్కేస్తాం అనుకుంటున్నావేటి?
మీరు దీంట్లో ఎక్కడికి లేదు, రిజర్వేషన్ కావాలి.
యాటి నర్సి, మనకి రిజర్వేషన్ లేదా?
ఎందుకు లేదు, పుల్లు ఉన్నది. మన ఊరికి ఎంపీ గారు వచ్చి మీటింగ్ పెట్టినప్పుడు మనకి విమానం ఫ్రీ, రైలు ఫ్రీ, బస్సు ఫ్రీ, మొత్తం అన్ని ఫ్రీ అని చెప్పినాడు కాదా?
అన్నీ ఫ్రీయే, కానీ మీకు కాదు, ఆయనకి. మీరు దీంట్లో ఎక్కాలంటే రిజర్వేషన్ కావాలి.
ఓహో.
తూర్పల్లంటే ఎటకారం అయిపోయినది. మాకు రిజర్వేషన్లు ఉన్నాయని తెలియదు అనుకుంటున్నావా? మాకు బోల్డ్ రిజర్వేషన్లు ఉన్నాయి. మాకు రేషన్ రిజర్వేషన్ ఉంది, రైలు రిజర్వేషన్ ఉంది, బస్సు రిజర్వేషన్ ఉంది, పావుల వడ్డీ రిజర్వేషన్ ఉంది, ఆస్తుల రిజర్వేషన్ ఉంది, మా మహిళలకు 33% రిజర్వేషన్ కూడా ఉంది. ఈ రిజర్వేషన్లో నీకు ఏ రిజర్వేషన్ కావాలో అడిగే.
అడుగు.
మీకు రిజర్వేషన్ ఉన్నమాట వాస్తవమే, కానీ ఈ భోగి ఎక్కాలంటే ఎక్స్ట్రా డబ్బులు కట్టాలి.
ఎంత కట్టి ఎలేటి?
ఎన్ని తలకాయలు ఉన్నాయి?
4.
4 50 200 కట్టాలి.
200.
నరిసే ఏటేటి బుట్ట తలకాయలు కూడా కట్టేస్తావు అనుకుంటున్నావా?
సరే, బుట్ట తలకాయలకి లేదా మా పెద్ద తలకాయలు 2 2 50 100 రూపాయలు కట్టండి.
ఇది కరకట్టుగానే ఉన్నది.
నర్సి తీక బేరాలు ఉంటాయి. ఏటి ఇంకో మాట చెప్పు.
సరే, రెండు తలకాయలకి 200 కట్టండి.
ఎట్టా పైకి చెప్పమన్నానా కిందకి చెప్పమన్నానా?
ఎంతకి చెప్పాలా? ఆ తలకి ఎంత చెప్పాను?
100.
100.
అయితే తలకాయ 50 చొప్పున 100 కట్టండి.
అలాగన్నా బాగా ఇచ్చే 100
ఇదిగో 100.
ఇచ్చే ఇచ్చే ఇచ్చే.
100. ఎక్కండి ఎక్కండి.
ఆగండి ఆగండి ఆగండి.
మళ్ళీ ఏంటి
మీరు ఎక్కవలసింది ఈ కంపార్ట్మెంట్ కూడా కాదు, మీకోసం స్పెషల్ కంపార్ట్మెంట్ పెట్టించాను.
మరి? ఎక్కడ?
ఇంజిన్కి పక్కన ఉంటుంది జనరల్ కంపార్ట్మెంట్, అది ఎక్కండి.
స్పెషల్ రిజర్వేషన్ అయ్యి ఉంటది.
స్పెషల్.
పదే పద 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 పదండి.
పద పద రండి బుడ్డల్లారా, బేగ రండి, బండి వెళ్ళిపోతాయి.
వెళ్ళండి వెళ్ళండి. పట్టాలు లేకుండా రైలు అన్నా వెళ్తుందేమో కానీ నా చేతులు తడపకుండా ఎవ్వరు వెళ్ళలేరు.
వరై రండి రండి రండి, ఇదే పెసలు పెట్టి ఎక్కండి ఎక్కండి.
వస్తున్నాను కాదా?
అయ్యో సీట్లు వాళ్ళ అమ్మే తప్ప.
ఎక్కడికి వెళ్ళిపోతున్నావే?
ఏటే వస పిల్ల లేగే ఎలా కూసయ్యా.
ఇదిగో ఇక్కడ సీట్లు ఖాళీగా ఉన్నాయి కదా, నువ్వు లేగమ్మి. కూర్చోండి కూర్చోండి. ఆ సామాన్లు అలాగెట్టు.
ఏ ఆ మూడు కాలు కిందకి తోసేసి.
ఈ కంటి ఆపరేషన్ నా సావుకొచ్చినది ఎదవనా కొండిగాడు హనీమూన్కి వచ్చినట్టు నన్ను ఆసుపత్రి కూడా తీసుకొచ్చాడు. ఈ బుర్ర పగిలిపోను.
రా. ఇంతకీ అప్పలు కూడా ఎక్కడెట్టినవి?
మరి అదే నీకు ఒక్కటికే కదా ఆపరేషన్ అయినా, అది రెండో కదా కనబట్లేదా? ఇదే మరే నువ్వు లోపలికి వెళ్దరా, బయటికి రాకపో.
ఎక్కడుంది బుద్ధిమండ? సర్లే సర్లే, లోపలెట్టు లోపలెట్టు.
బో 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 బో.
టైం ఎంత అయింది సార్?
5:35.
Thank you.
You welcome.
ఆడేమడిగిండు?
Time అడిగిండు.
ఎవరిని అడిగిండు?
నిన్ను అడిగిండు.
ఎవరు చెప్పిండ్రు?
నేను చెప్పినా.
ఎవరు చెప్పాలి?
నువ్వు చెప్పాలా?
నన్ను అడిగితే నువ్వు టైం చెప్తావే తెరి మయ్యా. చెప్ప.
అది కాదండి.
నా నోరు ముచ్చిపోయింది భయ్.
ముయ్యమన్నావు కదా నువ్వే.
నేను ముయ్యమంది నా నోరు కాదు, నా పెళ్ళాం నోరు.
ఓహో,
మా ఆడలేడీస్ మీద చేసిన
ఏంటా అంత టెన్షన్ పడుతున్నావు? ఏంటి ప్రాబ్లం?
నా పరిశాన్ నువ్వు ఆరుస్తావా తీరుస్తావా?
స్టేషన్లో పరేషాన్ తీర్చేది టీసీలే. ఏంటి నీ ప్రాబ్లం?
సార్, నా పెళ్ళాంకి S9లో వచ్చింది, నాకేమో S13లో.
ఆపేయ్, మీ ఇద్దరిని కలపాలి అంతే కదా.
అబ్బో, నా పరేషాన్ ముందే ఎట్లా కనిపెట్టావు సార్?
చెప్పాను కదా టీసీనని. ఈ రాత్రికి మీ భార్యాభర్తలు ఇద్దరిని ఒకటి చేస్తా. నువ్వు నా చెయ్యి తడుపు. ఏంటా ఎలా తడిపావు?
నువ్వేగా తడుపుమన్నావు.
తడపడం అంటే ఈ తడపడం కాదు, ఆ తడపడం. ఈ రాత్రికి మీ ఇద్దరిని కలుపుతాను, అదే మీకు శుభరాత్రి. ఎంజాయ్ చేయండి.
రావేరా.
ఇది పగలు, నీ బెర్తలో నువ్వు, నీ బెర్తలో నువ్వు. రాత్రికి నా కలుపుతాను, అదే ఎలక్కి ఎనుక్కి శుభరాత్రి.
ప్రియా ప్రియా.
వీడి పేరు శివ. వీడే పని చేయాలన్నా ఈ కాయిన్ మీదే ఆధారపడతాడు. వీడి పేరేమో శంకర్. ఆడది కనపడితే చాలు. చూశారుగా, ఇది వీడి వరస.
దేవుడా దేవుడా దేవుడా, మరి నా పక్కన పనిలే చూడు స్వామి.
వీడి పేరు మున్న. వీడే పని చేయాలన్నా దేవుడి మీదే ఆధారపడతాడు పాపం.
ఏమండోయ్, నా గురించి నేనే పరిచయం చేసుకుంటాను. నా పేరు చిన్న. వాళ్ళకి వాళ్ళ ఊహల మీద నమ్మకం, కానీ నాకు నా మీద నమ్మకం.
ప్రయాణికులకు గమనిక, ట్రైన్ నెంబర్ 2
ఇందా నుండి నడుస్తానున్నావు.
రేయ్ S8, ఇదేరా మన కంపార్ట్మెంట్.
అవును రోయ్, నా బ్యాగ్ ఇక్కడ పెట్టేస్తాను.
పదండ్రా.
అమ్మయ్య, రింగ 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 రింగ.
రేయ్, అది చైనా.
ఎవడ కాదన్నాడే, అది చైను, ఇది బ్యాగు.
ఆ చైన్కి బరువు తగిలిస్తే ట్రైన్ ఆగిపోతారా బుర్ర.
ఓహో, ట్రైన్ కి చైనుల్లో పెట్టారు బ్రేకులు. ఏం చేస్తాం, తీసేస్తాం. ఆ రింగు మార్చు. రింగ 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 రే.
ఒరే ఒకసారి చార్ట్ చూద్దాం పదండ్రా.
ఇప్పుడు చూడకపోతే ఎక్కి వాళ్ళు ఎక్కరా ఏంటి?
నీ అబ్బా, మ్యాటర్ అది కాదే. మన కూపేలోకి ఎవరన్నా అందమైన అమ్మాయి ఎక్కుద్దేమోనని.
1 2 3 4 మనవే, 5 ఎవరు లేరు, 6 Kalidasa joining at Vijayawada, 7 Bala Tripura Sundari age 21 female Anakapalli. రే ఇది మాత్రం మంచి కసక్కైతే నా లక్ క్లిక్ అయినట్టారా.
స్వామి స్వామి, ఆ వచ్చే అమ్మాయి నాకు ఒక్కడికే పడేలా చూడు, నీకు 1000 కొబ్బరికాయలు కొట్టుకుంటాను.
బొమ్మ పడిందా? అయితే వచ్చే బొమ్మ మందా.
ఒరే ఆ అమ్మాయి నాకు వదిలేండ్రా.
అసలు ఆ ఫిగర్ చూడలేదు, వీడికి వదిలేయాలంట. ఆ వచ్చేది ఎలా ఉంటుందో ఏంటో.
ఆ అమ్మాయిని చూడండి రా.
రిజర్వ్ బ్యాంకు నుంచి ఇప్పుడే మార్కెట్లోకి వచ్చిన కొత్త కాయిన్ లాగా ఉందా?
అబ్బా, కింగ్ ఫిషర్ క్యాలెండర్ మీద ముద్రించిన బాపు బొమ్మలాగుందిరా.
నా పెళ్లికి మా అత్తగారు ముందుగానే పంపించిన డైమండ్ రింగ్ లా ఉందిరా.
ఒరే ఆ రింగ్ నాకు వదిలేండ్రా, నా ఫింగర్ కట్టుకుంటాను.
అన్ని చూడు.
ఒరే నేను నీ పక్కన కూర్చోట్లేదురా.
ఎరా నేను తన్నాను కోపం వచ్చిందిట్రా?
కాదే, నీ లవర్ పక్కన నేను కూర్చుంటే నువ్వు ఫీల్ అవుతావు కదా.
ఈ లవరెవర్రా?
అది వస్తుంది కదరా.
ఆ పింజారీ పీనుగుని ఎస్ఐట్ లో ఎక్కకుండా నువ్వే కాపాడాలి స్వామి.
బొమ్మ పడింది, ఎక్కదు.
ఎక్కిన ఆ అమ్మాయి మాత్రం బాలా త్రిపుర సుందరి కాదురా.
కాదు,
డెఫినెట్ గా బాలా త్రిపుర సుందరరా.
ఏంట్రో అంత కాన్ఫిడెంట్ గా చెప్తున్నావు?
అటు చూడే.
ఒరే చిన్న, అసలు ఇవాళ నువ్వు స్నానం చేసావట్రా?
కుదరలేదా, అలవాటైపోద్దని ఫేస్ వాష్ చేసుకున్నాను అంతే.
కంపు కంపు.
నీ అబ్బా.